ఈ రోజు దౌలతాబాద్ మండల కేంద్రంలో స్థానిక పోలీస్ స్టేషన్ లో సిపి విజయ్ కుమార్ ఆదేశాల మేరకు స్థానిక ఎస్ఐ గంగాధర అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ రోజు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. మండల పరిధిలో గ్రామాలలో బెల్ట్ షాపులు యజమానులు పిలిపించి ప్రతి ఒక్కరూ మందు విచ్చలవిడిగా అమ్మితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. వివిధ గ్రామాల బెల్ట్ షాపుల యజమానులకు తగు సూచనలు చేయడం జరిగింది. ఇకపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని ఆయన తెలిపారు. ఇకనైనా వాహనదారులు రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండాలని, ప్రతి ఒక్కరూ హెల్మెట్, డ్రంక్ అండ్ డ్రైవ్ మరియు మద్యానికి బానిస కావద్దని ప్రతి విలేజ్ కి వెళ్లి షాపులు విజిట్ చేస్తామని ఆయన తెలిపారు. ఎవరైనా చెప్పినా వినకుంటే వారిపైన కఠిన చర్యలు తీసుకొని కేసు నమోదు చేసి కోర్టుకు పంపుతామని, తగు చర్యలు తీసుకుంటామని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ అరుణ్ కుమార్ మరియు పోలీస్ సిబ్బంది, బెల్ట్ షాపుల యజమానులు మల్లేశంపల్లి రమేష్, రమేష్ గౌడ్, స్వామి గౌడ్, హరిబాబు, ఎల్లం భిక్షపతి, వివిధ గ్రామాల యజమానులు పాల్గొనడం జరిగింది.
అర్థమైందా? ఆ బెల్ట్ షాప్ నడిపే నడిపే వ్యక్తి పైన క్రిమినల్ కేసు పెట్టి జైలు పంపాల్సి వస్తుంది. ఓకేనా? ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు తెలియజెప్పండి. బెల్ట్ షాప్లకు సంబంధించి ముఖ్యంగా బెల్ట్ షాపులు అయితే నడవడానికి సోమవారం నుంచి నడవడానికి లేదు. ముఖ్యంగా దౌలతాబాద్ మండల ప్రజలకు తెలియజేయని ఏమనగా, ఈ ఎక్కడైతే గ్రామాలలో ఈ బెల్ట్ షాపులు అక్రమంగా నడిపిస్తున్నారో అవి తక్షణమే మూసేయాలని చెప్పి పైనుంచి ఆర్డర్స్ రావడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా వారి గ్రామంలో నిర్వహిస్తున్న ఈ బెల్ట్ షాపులు తక్షణమే మూసేయాలి. లేనిచో ఈ సోమవారం నుంచి మేము ప్రత్యేకంగా బృందాలుగా ఏర్పడి వాటి మీద రైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? దయచేసి అందరూ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ని పాటించి పోలీసులకు సహకరిస్తారని కోరుకుంటాను.